వోల్టర్కీర్స్ జీవితాన్ని చూస్తున్నాము. నేను వేటి మీదనైతే నా దృష్టిని కేంద్రీకరించానో ఆ భగవాన్ యొక్క నామరూపాలే నా విన్నపానికి ప్రతిస్పందించినట్లు నేను అనుకోను. కానీ సకల జీవుల హృదయాలలో కొలువై ఉండే ఆత్మయే ఎలాగో నా విన్నపాన్ని ఆలకించి, నా నిజాయితీని, నాలో చెలరేగే ఆధ్యాత్మిక జిజ్ఞాసను గ్రహించి స్పందించి నన్ను భగవాన్ సన్నిధికి చేరుకునేటట్లు చేసింది. ఎందుకంటే పవిత్రమైనటువంటి ఆ సన్నిధిలో నేను వాస్తవానికి ఎవరినై ఉండినానో, ఇప్పుడు కూడా ఎవరిగా ఉన్నానో ఆ అవగాహనను నాకు కల్పించడానికి అలా చేసింది. భగవాన్ సన్నిధికి సకాలంలో చేరుకోగలను అనే హామీ నాకు లభించినప్పటికీ 1950వ సంవత్సరం ప్రారంభంలో మాత్రమే నేను ఇండియాకు వెళ్ళగలిగాను. నేను భారతదేశాన్ని సందర్శించి ఇప్పటికీ ఎన్నో ఏళ్లు గడిచినప్పటికీ ఆ జ్ఞాపకాలు ఇంకా నా మదిలో పచ్చగా తాజాగా ఉన్నాయి. నేను తిరువణ్ణామలై ఎలా చేరుకున్నాననే విషయం గుర్తు చేసుకుంటే అది నిన్న మొన్న జరిగిన విషయాన్ని వ్రాస్తున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంది. మద్రాసు నుండి తిరువణ్ణామలైకు మీటరు గేజీ రైలు మార్గంలో కుదుపులతో కూడిన ప్రయాణం నాకింకా గుర్తుంది. రైలు కిటికీలో నుండి మొట్టమొదటిసారిగా అరుణాచలాన్ని దర్శించుకోవడం కూడా నాకు గుర్తుంది. అది పున్నమి నాటి వెన్నెలను ప్రతిఫలనం చెందిస్తూ ధవళకాంతులతో ప్రకాశిస్తుంది. నేను పూర్ణిమ నాడు అక్కడికి చేరుకోవాలని ఏర్పాటు చేసుకోలేదు. అనుకోకుండానే ఆ రోజు పూర్ణిమ అయ్యిందన్నమాట. అది ఒక శుభ సూచకంగా నాకు అనిపించింది. మా ట్రైను తిరువణ్ణామలైకు చేరుకోగానే నాకు భారతదేశంలోని దైనందిన జీవితం యొక్క వాస్తవ చిత్రము నా కళ్లకు కనిపించింది. కూలీలు అందరూ నా చుట్టూ గుమిగూడారు. బహుశా నేను బాగా డబ్బున్న వాడిని అని వారు భావించి ఉండవచ్చును. వాళ్ళు నా సామాను కోసము వారిలో వారు పోట్లాడుకున్నారు. నా ప్రయత్నం పెద్దగా లేకుండానే నేను ఒక జట్కాలో కూర్చోవడము జరిగింది. ఆ జట్కా బండి నన్ను ఆశ్రమానికి చేర్చింది. ఆ బండి తోలే అతను హే హే అని గుర్రాన్ని అదిలిస్తున్నాడు. ఆ రోడ్డు ఒక క్రమ పద్ధతిలో లేదు. ఎగుడు దిగుడుగా ఉన్న ఆ రోడ్డు మీద బండి వెళ్తూ ఉంటే బండి లెక్కలేనన్ని కుదుపులకు లోనయ్యింది. నా కార్యక్రమాలలో నా బాధ్యత ఏమీ లేదు అనిపించింది. నేను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళటం కూడా నా ప్రమేయం లేకుండానే జరిగిపోయినట్లు అనిపించింది. ఏదో కృపారసం యొక్క అల నన్ను తీసుకొని వెళ్తున్నట్లు, అదే నన్ను ఒక సరి అయిన గమ్యానికి చేరుస్తుందనే భావము నాలో కలిగింది. నేను నా స్నేహితులతో జరిపిన ఉత్తమ ప్రత్యుత్తరాల ద్వారా భగవాను తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నారని, ఆయన భౌతికంగా ఎక్కువ రోజులు ఉండబోరని నాకు తెలిసింది. కానీ దానికి నేను చింతించలేదు. నేను సరైన సమయానికే వచ్చాను. తన సజీవ సన్నిధికి నన్ను రప్పించుకొని ఆయన తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారు. మేము గేటులోనికి ప్రవేశించగానే విజయాన్ని పొందినట్లు, దేనినో సాధించినట్లు అనిపించింది. సరైన సమయంలో వచ్చి నా ధర్మాన్ని నేను నిర్వర్తించాను. మిగిలింది భగవాన్ చేతుల్లో ఉంది. ఆయన నన్ను నిరాశపరచరని నాకు తెలుసు అంటున్నారు.